హాయ్ అండి, ఈరోజు ఆలు పరోటా చేసుకుందాం. దానికి ఆలూని ఇలా సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇవి బాగా మెత్తగా బాయిల్ అవ్వాలి. అది బాయిల్ అయ్యేలోపు మనం చూసారు కదా, గార్లిక్, జింజర్, అలాగే గ్రీన్ చిల్లీ. గార్లిక్ ఒక సిక్స్ సిక్స్ టెన్ గార్లిక్, అలాగే టూ గ్రీన్ చిల్లీ మన కారాన్ని బట్టి, అలాగే జింజర్ కూడా ఒక చిన్న ముక్క, ఒక వేలంత ఇంత ముక్క జింజర్ వేసి మిక్సీ వేసేసుకోవాలి. కొంచెం చిన్న సాల్ట్ వేసి మిక్సీ వేసుకోవాలి. ఇది చూసారు కదా, పొటాటో ఉడికిపోయింది. అలాగే ఇదిగో జింజర్, గార్లిక్, అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ రెడీ. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను. హాయ్ అండి, ఈరోజు పరోటా చేసుకుందాం. దానికి పొటాటోస్ ఇలాగా బాయిల్ చేసుకున్నాం కదా, వీటిల్ని మామూలుగా ఇలా చింపేసుకోవాలి. బాగా ఇలా చింపేసి ఇలాగా చింపేసి పెట్టుకోవాలి. మెత్తగా ఉడికిపోవాలి. ఇలా చింపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ అండి, సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. బాగా సన్నగా తరుక్కోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. బాగా సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే కొంచెం green chilli, garlic, ginger paste చేసిన పేస్ట్, ఒక కొంచెం కారం ఉంటుంది కదా, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. అలాగే కొంచెం సాల్ట్, ఆల్రెడీ పొటాటోస్లో వేసాం కాబట్టి చూసేసుకోవాలి సాల్ట్. సాల్ట్ అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం చాట్ మసాలా. చాట్ మసాలా ఒక స్పూన్ అండి, గరం మసాలా ఒక స్పూన్, అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, చూసారు కదా, ఇలాగా చక్క మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం లెమన్ ఒక లెమన్ పిండుకోవాలి ఇలాగా. చూసారు కదా, ఇది పరోటా చేయడానికి కూర రెడీ అయిపోయింది. ఇలాగా ఉండ చేసుకుని మనం పరోటా చేసేటప్పుడు పెట్టేసుకోవడమే. పరోటా రెడీ, కూర రెడీ. పొటాటోస్ బాయిల్ చేసాము. ఆ బాయిల్ చేసుకుని వాష్ చేసి సాల్ట్ వేసి బాయిల్ చేసాము. వాష్ చేసి వాటిని ఇలా మెత్తగా స్మాష్ చేసుకుని అందులో ఆనియన్స్ మన ఇష్టం, ఆనియన్స్ ఒక టూ వేసుకోవచ్చు. అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక spoon ginger garlic green chilli paste, ginger green chilli అలాగే గార్లిక్ పేస్ట్ వేసాము. అలాగే కొంచెం కుమిన్ సీడ్స్, ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి, మర్చిపోయాను, ఇప్పుడు వేద్దాం. కుమిన్ సీడ్స్, ధనియాలు పౌడర్ కొంచెం లైట్గా వేసుకోవాలి. వేసి garam masala, chaat masala half half spoon వేసుకుని ఇదిగో ఇలాగా రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ వేసి ఒక లెమన్, ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి. పిండుకొని ఇలా కలిపేసి పెట్టుకోవాలి. తర్వాత మనం పరోటా చేసేటు ఎలాగో చెప్తాను. ఇలా రెడీ చేసి పెట్టుకోండి అందరూ. హాయ్ అండి, ఇప్పుడు పరోటా చేసుకుందాం. పరోటా కూర ఎలా చేయాలో పెట్టాను కదా. ఇప్పుడు ఇలాగా చపాతీ చేసుకోవాలి. దీన్ని త్రీ మినిట్స్ మనం వేడి చేసి పెట్టుకోవాలండి. పెట్టుకుని ఇదిగో ఇలా కూర పెట్టుకోవాలి. పరోటాకి పెట్టి చుట్టూ ఇలాగా
పైది పరోటా, కిందది కాదు. ఓకే, కిందది ఇది బాగుంటే కిందది వదిలేసి అయిపోతుంది.
చూసారు కదా, ఇలాగ చేసేసుకుని ఇప్పుడు దీన్ని మనం ఒకసారి పిండిలో పొల్లించాలి. అప్పుడు మనకి అంటుకోకుండా వస్తుందండి.
Wow, S R S ninety five dollars, good.
ఇలాగా పిండిలో చేసి మనం దీని మీద పెట్టి ఒకసారి దీన్ని పెట్టి
Two forty six. Oh my God. So ninety five is good score. Should be above six. Six. Wow. Abhishek and Parents Buddha.
చూసారు కదా, super వచ్చేసింది పరోటా. ఇప్పుడు దీని మీద మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
Famous, famous M S Kill Leo.
Oil కానీ బటర్ కానీ మన ఇష్టం.
Uh, oh, he's also there, right?
మనం చేత్తో చేయక లేకుండా దీనిలో దీంతో చేసేసుకోవచ్చు. ఇలా
ఇప్పుడు కెమెరా ఎలా ఉంది చూడు.
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని తిప్పి కూడా మనం కాల్చుకోవాలి. సూపర్ కదా, బాగా వచ్చింది. రోటి మేకర్ది చాలా బాగుందండి. మనం చపాతీ కూడా మనం చేసుకోవచ్చు, ఇందులో పిజ్జా చేసుకోవచ్చు, దోశ కూడా వేసుకోవచ్చు.
Balls.
చూసారు కదా, నేను మళ్ళీ ఇంకా చేయలేదు, ఇందులోనే చేసి పెట్టేసాను. నాకు చపాతీ చేయడం అది ఇంకా లేకుండా ఇందులోనే నొక్కేసుకోవచ్చు.
I scored seven one forty two in seventy four balls. Wow, four runs. Super.
మనం మామూలుగా చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసుకుని చూడండి ఎంత బాగా కలిందో పరోటా.
Good runs so far.
ఇంకా పచ్చ కావాలంటే ఇంకొకసారి నొక్కుకోవచ్చు, అంతే. చూసారు కదా, ఇలాగా చపాతీ చేసి పెట్టుకుని ఇలాగా మొత్తం ఇలా లోపలికి నొక్కుకుంటూ
How is it, Buddy? Good, good, what? Yeah, Buddha, bottom.
చూసారు కదా, ఇంతే. ఇలాగ అనుకుంటూ చేసేసుకుంటే చపాతీ రెడీ, పరోటా రెడీ అయిపోయింది. చూసారు కదా, దీన్ని ఒకసారి మనం దీనిలో చేసుకుని పిండిలో పెట్టుకోవాలి. ఇది కాలిపోయింది.
చూపించా.
ఇప్పుడు దీన్ని మనం ఇలాగా
It has come up good even.
పిండిలో ఒకసారి ఇలా పొల్లించుకుని చివరికి పెట్టుకోవాలండి, ముందుకు పెట్టకూడదు. ఇలా చివరికి పెట్టి
The last like the last is not paratha. It is super.
చూసారు కదా, ఇప్పుడు ఇంతే. చూసారు కదా, కొంచెం ఎక్కువ నొక్కితే ఇలా అవుతుంది. సూపర్ కదా. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కొంచెం మనం పొటాటో అవి కూడా కొంచెం చిన్న చిన్నగా బాగా మెత్తగా చేసేసుకోవాలి, లేదంటే ఇలా కన్నాలు వస్తాయి.
నువ్వు కారం తగ్గించు.
వావ్, సూపర్ అండి, నిజంగా చాలా ఉపయోగంగా ఉంది. యూజ్ చేయండి అందరూ కూడా. మనం చపాతీలు అవి చేసుకోవడం కిందంతా చికాకు చికాకుగా అది కన్నా ఇది నయం, సూపర్ ఉంది. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. రోటీ మేకర్ సూపర్ ఉంది. ఫస్ట్ రోజు నుండి ఇది ఇవాళ తీసుకున్నాం మేము. నేను ఫస్ట్ యూజ్ చేస్తున్నాను. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. కావాలంటే దీని మీద మనం బటర్ కూడా రాసుకోవచ్చు. ఇలాగే చపాతీ కూడానండి, చపాతీ కూడా ఇలాగే చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. చూసారు కదా, పరోటా రెడీ. ట్రై చేయండి తప్పకుండా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Paratha ready.